ఆయన అనుకున్న గోల్ రీచ్ అయ్యి ప్రజలకి ఒక సందేశం ఇచ్చిన యంగ్ లీడర్ లోకేష్ బాబు గారు అని చెప్పేసి నేను మనవి చేస్తుంటా. డెఫినెట్గా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు లోకేష్ బాబు గారికి ఉండాలా. తాతకు తగ్గ మనవడిగా, తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మా యువ నాయకుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం, తెలుగుదేశం కుటుంబం మొత్తం కానీ ఒక పండగ వాతావరణం, పండగలాగా చేసుకుంటున్నాం.
nara lokesh గారి జన్మదిన సందర్భంగా సందర్భంగా ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో మా నాయకులు కార్యకర్తల మధ్య లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఒక పండగ వాతావరణంతో జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు యువతకే కాదు యావత్ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక స్ఫూర్తి. గత నాలుగున్నర సంవత్సరం ఐదు సంవత్సరాలుగా జగన్ రెడ్డి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక అవినీతి పరిపాలన పైన ప్రజ ప్రజలు ఎంతో ఇబ్బంది పడిపోతున్నారని గుర్తించి ప్రజల్ని, యువతని చైతన్యపరిచి అవన్నీ అడ్డుకోవాలని ఒక ఉద్దేశంతో యువగళ పాదయాత్ర జనవరి ఇరవై ఐదు పోయిన సంవత్సరం జనవరి ఇరవై ఏడు ప్రారంభించడం జరిగింది. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నూట చిల్లర నియోజకవర్గాలు ప్రతి ఒక్క వర్గంతో, ప్రతి ఒక్క కులంతో, ప్రతి ఒక్క మతం వాళ్ళతో మమేకమై వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ తీర్చగలిగిన అక్కడికక్కడిగా తీరుస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి తీసుకోపోతూ ముందుకు సాగింది యువగళం పాదయాత్ర. ఎందరో అడ్డంకులు పెట్టాలని చూశారు. ఒక సంకల్పంతో, ఒక దృఢ నిశ్చయంతో ఆటుపోట్లు ఎదుర్కొంటూ పూర్తి చేసి ఈరోజు యువతకు కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు కానీ ఒక దిశ నిర్దేశించే శక్తికి ఎదిగాడని చెప్పే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జిల్లా నాయకత్వం అంతా, కార్యకర్తలంతా ఎంతో ఉత్సాహంతో ఎక్కడికక్కడ వార్డుల్లో కానీ ఊళ్ళల్లో కానీ నియోజకవర్గాల్లో చేసుకోవడం చాలా సంతోషకరం. ఈరోజు ఆయన సందర్భంగా ట్రై సైకిల్స్ కూడా వికలాంగులకి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నేను చెప్తున్నా, మీ ద్వారా మీ ద్వారా లోకేష్ బాబు గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ.